హాయ్ అండి, నమస్తే, అస్సలం అలైకుం. నంద్యాలపట్నం ఓల్డ్ టౌన్ నలభై రెండో వార్డు పరిధిలోని బయటిపేట, నీలి వీధి, తెలుగుపేట, సుంకలమ్మ వీధి, అల్ఫుర్ ఖాన్ మస్జిద్ మరియు ఈద్గా, భీమవరం రాస్తా తదితర ప్రాంతాల్లో అత్యధికంగా పేదలు, దినకూలీలు, చేతి వృత్తుల వారు, చిరు వ్యాపారస్తులు, మధ్యతరగతి ప్రజలు నివసిస్తున్న ఈ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన కాలంలో మూడు సంవత్సరాల స్వల్ప వ్యవధిలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే నవరత్నాల్లో భాగంగా అర్హులైన వారికి సంక్షేమ పథకాలను అందించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పట్టణంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ మరోవైపు సంక్షేమ పథకాలను అందించి సమాంతరంగా కార్యక్రమాలను చేపడుతున్నారు. అలాగే వార్డు కౌన్సిలర్ పిల్లి శిరీష, ఇన్ఛార్జ్ కిరణ్ వార్డు ప్రజల్లో తలలో నాలికలా ఉంటూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. పట్టణంలో అభివృద్ధి జరగలేదన్న ప్రతిపక్షాల అసత్యపు ప్రచారాలకు సమాధానంగా నేడు నలభై రెండో వార్డు ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి కృషితో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలే నేడు వైఎస్ఆర్సీపీ మరియు జగనన్న ప్రభుత్వం యొక్క ప్రగతికి చిహ్నాలుగా నిలుస్తూ ప్రతిపక్షాల నోళ్లు మూయిస్తున్నాయి.
మనకు పింఛన్ వస్తుంది, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంటాయి. మన మనవళ్ళకు అమ్మబడి వస్తుంది. ఖబర్స్థాన్ని కూడా రోడ్డు వేసినారు. ఖబర్స్థాన్ ఇంతకుముందు కూడా ఏమో వాన మెటల్ రోడ్డు ఉండే, ఇప్పుడు బాగా ఉంది.
మెటల్ రోడ్ ఉందా?
వాన పడినా కూడా సంతోషంగా మనము శవాలకు తీసుకోవడము రావడం కూడా బాగుంది. మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలా, ఎమ్మెల్యే సార్ కూడా మనకు రవిచంద్రకిషోర్ రెడ్డి మనకు కోరుకుంటున్నాం రావాలని సంతోషంగా ఉంది. మనకు హార్ట్ ఆపరేషన్ అయింది, ఆరోగ్యశ్రీలోనే చేపించుకున్నాం, ఆరోగ్యం బాగుంది. ఆ ఆసుపత్రి మెట్లు కూడా ఎక్కలేము, ఆ ఆసుపత్రిలో కూడా మనం పోలేము. మనకు వడ్డీలకు తీసుకుని కూడా మనము చాలా పరిస్థితి ఇబ్బంది పడుతాము. ఇది ఉన్నందుకు మనకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు రాణి చెన్నమ్మ, నేను హౌస్ వైఫ్ను. జగనన్న విద్యా దీవెన పాపకు పడింది, నాకు పింఛను వస్తుంది. విద్యా దీవెన పడడం వల్ల పాపను బీటెక్ పూర్తి చేసుకోగలిగినాను.
నేను రామచంద్రరావుని. నాకు ఈ తెల్లారితేనే ఆరున్నర ఆరు కల్లా పింఛను వస్తుంది. బియ్యం ఇంటికానే వస్తుండయి. ఆధార్ కార్డు, బియ్యం కార్డు ఏదైనా లేకుంటే ఇన్నే సచివాలయంలో చేపించుకుంటాం. ఏమైనా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇన్నే దగ్గర ఉంది. లేకుంటే కాళ్ళు అరిగిపోతుండే. తాలూకా ఆఫీస్కి ఆడ ఈడ తిరగకుండా మున్సిపాలిటీకి చాలా మేలు ఉంది. శిల్పా రవికిషోర్ గారే రావాలి, మళ్ళీ జగన్ గారే ముఖ్యమంత్రి ఉండాలి.
పేరు లక్ష్మి. నాకు కొంచెం చెవుడు ఉంది. నాకు జ జగనన్న కార్యక్రమంలో పింఛన్ వస్తుంది. పిల్లలకి మా పిల్లలకి అమ్మఒడి పథకం వస్తుంది. అలాగే నాకు ఇండ్లు వచ్చింది. అలాగే మేము రా రాబోయే కాలాల్లో జగనన్నే రావాల్సిందిగా కోరుచున్నాము. మా ఎల్ మా ఎమ్మెల్యే రవిచంద్ర అన్న గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు లక్ష్మీదేవి. మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టైలరింగ్ టైలరింగ్ డబ్బులు, కాపు నేస్తం డబ్బులు, మా బాబుకు అమ్మ ఒడి, మా అమ్మాయికి ఫీజు రింబ రియంబర్స్మెంటు అన్నీ వచ్చినాయి. నెక్స్ట్ కూడా ఇదే గవర్నమెంట్ వచ్చి రావడం రావాలనే మేము అనుకుంటున్నాము. ఇబ్బంది లేదు కదా, ఇబ్బంది లేకుండా ఉండే వాళ్ళే కావాలనుకుంటాం కదా ఎవరమైనా.
మాకు రవీంద్రనే రావాలా, జగనన్నే గెలిచాలా. మాకు అన్ని పథకాలు వస్తుండయి. నా మనవనికి బ అమ్మఒడి పడుతుంది, మా ఆయనకు పింఛన్ వస్తుంది, మా అమ్మకు పింఛన్ వస్తుంది, నాకు చేత పడుతుంది. మాకు అన్ని విధాలా బాగుంది. ఆయననే రావాలని కోరుకుంటున్నాం. చూసినప్పటి నుంచి ఎవరు రాలేదు సార్, ఆయననే వచ్చినాడు. మా కాడికి చాలాసార్లు వచ్చినాడు ఆయన. రవి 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 సార్ ఆయన మా ఇంటి దాకా వచ్చినాడు, మా ఇంట్లో కూడా కూర్చున్నాడు. మేము ఎంతో సంతోషపడినాం. మా సొంత మనిషి లెక్క. మాకు ఆయన అంటే చాలా అభిమానం. ఆయన ఇస్తున్నాడని కాదు, కాకపోయినా ఆయన అంటే మాకు చాలా అభిమానం. ఆయనే రావాలని కోరుకుంటున్నాం. గతంలో కూడా మా తమ్ముని కొడుకుకు ఎన్నో రెండు మూడు లక్షలు కావాలంటే ఆయన తరపు నుంచి మాకు చాలా సాయం పొందినాం మేము. మా పిల్లోడు ఇప్పుడు బాగున్నాడు, మా కుటుంబాన్ని పోషిస్తున్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ జేజీ బాగున్నారు ఇప్పుడు ఆయన తరపు నుంచి, వైఎస్ఆర్ తరపు నుంచి. మాకు అన్ని విధాలా ఆయనే బాగున్నాడు.
మాకు ఈ జగన్ గారి ఆ ప్రభుత్వం బాగానే ఉంది సార్. మాకు ఆమె వచ్చినప్పుడు, సార్ వచ్చినప్పటి నుంచి మా మిస్సెస్కి నడుము నొప్పి ఆపరేషన్ ఆరోగ్యశ్రీ కింద వాళ్ళు చేసినారు. మాకు పింఛన్ కూడా ఇచ్చినారు, నాకు పింఛన్ కూడా వస్తుంది. తర్వాత మాకు ఇండ్లు కూడా ఇచ్చినారు, ఇండ్లు కూడా ఉంది మా దగ్గర ఆడ ఎస్ఆర్బిలో. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాకు బాగా నచ్చింది. మేము ఆయన మళ్ళీ మన ఎమ్మెల్యే గారు రవి గారు, ఎమ్మెల్యే వారు కూడా బాగానే వచ్చి మనం మాట్లాడి వాళ్ళు చూసిపోతున్నారు. మాకు ప్రభుత్వం వాళ్ళది కూడా బాగుంది. మన కౌన్సిలర్ కిరణ్ గారు కూడా బాగానే చేస్తున్నారు. మన వాలంటీర్ల పనితనం కూడా మాకు బాగానే ఉంది. ఉదయాన్నే వచ్చి పింఛను గింఛను ఇచ్చి పోతున్నారు. మాకు ఆయన ప్రభుత్వం కావాలి. మళ్ళీ ఈ ఎమ్మెల్యే గారు రవి గారు రెడ్డి గారే మనకి కావాలని మేము కోరుకుంటున్నాము. మాకు కొన్ని పనులు ఆయన చెప్తేనే పలుకుతున్నాడు, మనకి పనిగా వస్తున్నాడు, ఏ విషయానికి ఆయన మాకు సహకరిస్తున్నారు. అందువలన ఆయనని ఎమ్మెల్యే కావాలని మేము కోరుకుంటున్నాము.
కుమ్మ నా పేరు కుమ్మరి నాగరాజు, నంద్యాల సుంకులమ్మ వీధి. మా కౌన్సిలర్ గారు శిరీష మేడము, కిరణ్, వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. ఏ గవర్నమెంట్ లేదు. మేము హ్యాండిక్యాప్. నేను నా పెన్షన్ నెల నెల కరెక్ట్ ఇంటికాడ చీకట్లో ఆరున్నర కల్లా వస్తుంది. నా నా కొడుకు బీటెక్ చదువుతున్నాడు ఆర్జిఎం కాలేజీలో, థర్డ్ ఇయర్, ఫీజు రిమిట్స్ వస్తుంది. మా అమ్మ వృద్ధాప్య పెన్షన్ అంటే అది అమ్మ చనిపోయింది అకాల మరణంతో, అది ఆఫ్ చేసినాము. నా పెన్షన్ వస్తుంది, కంటిన్యూ చేస్తున్నారు. శిల్పామోహన్ రెడ్డి గారు బాగా చేస్తుంటారు. రోడ్డు వెడల్పు కానీ శిల్పా రవణ గవర్నమెంట్ బాగుంది. ఎమ్మెల్యే గారు రోడ్డు రోడ్డు సందు సందులు రోడ్లు వేస్తున్నారు. బాగా బాగా గవర్నమెంట్ బాగుంది. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. జై జగనన్న.
మాకు చదివించే స్తోమత లేకుండా అవన్నీ ఆఫ్ ఆఫ్ అయితే మాకు చాలా ఇబ్బందే. నేను హ్యాండిక్యాప్ ఉన్ని, నాకు వసతి లేదు. నేను చేసుకుంటే చేసుకోవాలి, లేకపోతే లేదు. నేను సుంక సుంకలమ్మ కూడా అర్చకులం, పూజారులము. దానివల్ల ఏమి చదివించగలేము, ఇల్లు గడవలేదు, ఇబ్బందికరమే మాకు. ఇవన్నీ పథకాలు కావాలంటే మళ్ళీ మా జగనన్ననే కావాలి ప్రభుత్వం అని కోరుకుంటున్నాను.
ఇప్పుడు వార్డులో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను చూద్దాం. వార్డు పరిధిలోని జంబులా పరమేశ్వరి దేవి ఆలయం నుండి అల్ఫూర్ ఖాన్ మస్జిద్ ఈద్గా వరకు నలభై లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణం, గడప గడపకు మన ప్రభుత్వం నిధులతో వార్డులోని పలు వీధుల్లో ఇరవై లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణం, అల్ఫూర్ ఖాన్ మస్జిద్ ఈద్గా ప్రాంతంలో ఖబరస్థాన్ నందు వర్షాకాలం వస్తే మృతి చెందిన దేహాలను ఖననం చేయడానికి ఎంతో ఇబ్బందులు పడేవారమని, ఈ సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యేను ఈద్గా పెద్దలు కోరగా ఎమ్మెల్యే స్పందించి పది లక్షలతో అంతర్గతంగా సీసీ రోడ్లు వేయించడం జరిగింది. బయటిపేటలో ప్రజలు ప్రాణాలకు హానికరంగా ఉన్న హైటెన్షన్ వైర్లను తొలగించి సమస్య పరిష్కరించడం చేయడం జరిగింది. సుంకలమ్మ వీధిలో పది లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం, శిల్పా సేవా సమితి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సొంత నిధులతో ఏర్పాటు చేసిన రెండు శిల్పా మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు, నాడు నేడు పథకంలో భాగంగా తెలుగుపేటలో పది లక్షలతో మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఆధునీకరణ, ఎంపీ నిధుల నుండి నలభై ఒక్క లక్షలతో మదిలేరు బ్రిడ్జి నుండి జంబులమ్మ దేవాలయం వరకు సీసీ రోడ్లు నిర్మాణం, వార్డులో తాగునీటి సమస్య పరిష్కారం, నిరంతరాయంగా విద్యుత్ సరఫరా, రేషన్ బియ్యం ఇంటి వద్దకే అందించే ఏర్పాటు, నవరత్నాల పథకాల్లో భాగంగా ఆరు వందల ముప్పై మందికి వివిధ రకాల పెన్షన్లను వాలంటీర్లు ఇంటి వద్దకే అందించే ఏర్పాటు, చేతి వృత్తుల వారికి చేయూత పథకం ద్వారా ఆర్థిక సాయం అందించి వారి జీవన స్థితిగతులను మెరుగుపరచడం, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వివిధ రోగాలకు చికిత్సలు, ఆరోగ్యశ్రీ పథకం కిందికి రాని రోగాలకు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆర్థిక సహాయం, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న యువకుడికి అండగా నిలిచి డయాలసిస్ కొరకు ఇతర వైద్య ఖర్చులకు పదివేల రూపాయల పెన్షన్ సాయం. దాదాపుగా వార్డులో అధికంగా అమ్మఒడి, ఆసరా, ఇంటి స్థలాలు, చేదోడు, విద్యా దీవెన, వసతి దీవెన పెన్షన్లను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అర్హులైన వారికి ప్రత్యేకంగా పరోక్షంగా ముప్పై కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది.
చెప్పాల్సిన అవసరం ఏం లేదు సార్. జగనన్న పా పాలన బాగుంది. అమ్మఒడి అయినా కానీ, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చేయూత అయినా కానీ, ఇళ్ళ పట్టాలైనా కానీ, పింఛన్లు అయినా కానీ అన్నీ బాగానే ఉన్నాయి ఆయన ఆయన వచ్చినప్పటి నుంచి మనకు. ఇంకా శిల్ప రవి అన్న అయితే ఎప్పుడైనా కూడా అందుబాటులోనే ఉంటాడు. ఇంకా మా కౌన్సిలర్ కిరణ్ అన్న ఎప్పుడైనా ఒక ఇబ్బంది వచ్చినా కానీ, ఏమైనా కానీ కానీ ఒక్క ఫోన్ కాల్ వచ్చినా కానీ, ఇంటికాడికి వచ్చినా కానీ, ఏ ప్రభుత్వంలో కూడా రాలేదు. ఈ ప్రభుత్వంలో మనకు బాగానే లాభమే ఉంది కానీ నష్టం అనేది లేదు.
ఈ నంద్యాల నియోజకవర్గంలో మా నలభై రెండవ వార్డు కౌన్సిలర్ వచ్చేసి కిరణ్. వసతి దీవెన కానీ, తర్వాత విద్యా దీవెన కానీ అన్నీ కూడా నా పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలకి సంబంధించి ఆయన తిరిగి ఆయనే అప్లికేషన్లు పెట్టించి అన్నీ కూడా లబ్ధి పొందాం. హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో కానీ మాకు సంబంధించిన మా వార్డు కౌన్సిలర్ ఒరిజినల్గా మాకు అన్నీ పొందే ఏర్పాటు, అన్నీ లబ్ధి పొందాము. ఈరోజు మనము ఎన్నో రకాలుగా అనుకోవడం కరెక్ట్ కాదు, తిన్నాము కాబట్టి.
మాకు ఈ ప్రభుత్వంలో లబ్ధి బాగుందినాం సార్. మాకు అమ్మఒడి, షాపుది పింఛను మాకు వార్డులో కూడా బాగానే జరుగుతుంది, పనులు బాగానే అవుతున్నాయి. మా వార్డు కౌన్సిలర్ కూడా బాగానే పట్టుకొని చేస్తున్నారు, ఎమ్మెల్యే ద్వారా కూడా బాగానే అందుతున్నాయి.
ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చినాక, రవికిషోర్ రెడ్డి వచ్చినాక మాకు ఈ రోడ్డు వేయించినారు. లక్షణంగా ఇంటికే తెచ్చిస్తున్నారు వాలంటీర్లు, ఇబ్బంది లేకుండా పెన్షను. ఇంకా అందరికి వస్తున్నాయి, ఇక్కడ అందరికీ వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి. పద్దెనిమిది వేలు పదహైదు వేలు పడుతున్నాయి, ఏ ఇబ్బంది లేకుండా. పై ఆమెకు కూడా పిల్లోడు ఉన్నాడు, ఆమెకు కూడా పడుతున్నాయి. ఇప్పుడు ఏం లేదు అసలు, అసలు దా సందు దాటిపోవాలంటే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మా ఇప్పుడు ఈజీగా పోతున్నారు, బండ్లు కూడా లోపలికి వస్తున్నాయి. అప్పుడు బండ్లు రానికి లేదు, ఏం రానికి లేదు. వీడికి రావాలంటే ఒక గగనం అవుతుంది. ఇప్పుడు అందరూ బండ్లు లోపల పెట్టుకుంటున్నారు, లక్షణంగా తిరుగుతున్నారు, ఏ ఇబ్బంది లేకుండా.
మా వార్డు కౌన్సిలర్ వచ్చేసి కిరణ్ అన్న, వాళ్ళ మిస్సెస్. మాకు రవణ్ వచ్చినందుకు ఎమ్మెల్యేగా చాలా పథకాలు అందినాయి. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా అన్న హెల్ప్ చేసి డబ్బు వచ్చేసింది. ప్లస్ పెన్షన్స్ వస్తున్నాయి, ఆరోగ్యశ్రీ పథకాలు వర్తిస్తున్నాయి. ఏం ప్రాబ్లం లేదు. వార్డులో నీటి వసతి, రోడ్డు వసతి కిరణ్ అన్న ద్వారా, రవణ ద్వారా చాలా చక్కగా ఉన్నాం. రవణ అంటేనే బాగుంటుంది. కౌన్సిలర్ కిరణ్ అన్న ఉండాలని మా కోరిక.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటరమణ. నేను డయాలసిస్ పేషెంట్ని. నాకు డయాలసిస్ జరుగుతుంది. మాకు రవికిషోర్ రెడ్డి అన్నగారు నాకు నెలకు పదివేలు పెన్షన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలని కోరుకుంటున్నాము. ప్లస్ రాజశేఖర రెడ్డి వల్ల నేను ఆరోగ్యశ్రీ కార్డు పొందాను. దానివల్ల నాకు హార్ట్ సర్జరీ కూడా జరిగింది. మా అమ్మకు పెన్షన్ వస్తుంది నెల నెల. ఆ నుండి వచ్చేసి కాపనేస్తం వచ్చేసి కాపనేస్తం కూడా పడుతుంది. మాకు జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలని కోరుకుంటున్నాం. నంద్యాల ఎమ్మెల్యే శిల్పమోహన్ రెడ్డి, రవికిషోర్ రెడ్డి గారే కావాలని.
ఈరోజు నంద్యాల అభివృద్ధి గురించి మా ఎమ్మెల్యే గారు ఏమేం సంక్షేమ పథకాలు చేసినారు, ఏమేం డెవలప్మెంట్ చేసినారు అనే విషయమై మా వార్డు ప్రజలకు తరపున మేము కొన్ని వాస్తవాలు తెలియజేయాలనుకుంటున్నాము. ఎందుకంటే ప్రతిపక్షాలు నంద్యాల అభివృద్ధి లేదు, ఏం జరగడం లేదు అని చెప్తున్నారు. అవన్నీ ఒట్టి బూట బూటకు మాటలని వివరించడానికి ప్రత్యక్షంగా మా వార్డులో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మేము మీ ముందు ఉంచుతున్నాము. ఎందుకంటే గత చంద్రబాబు ప్రభుత్వంలో ప్రజలకు ఎటువంటి పాలన అందించారు, అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ప్రజలకు సంక్షేమము మరియు అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసినారనేటివి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు గెలిచినాక మా వార్డులో నలభై లక్షలతో ఒక రోడ్డు, అంటే ఇక్కడి నుంచి మన జమ్లా పరమేశ్వరి గుడి కాడ నుంచి సాయిబాబా గుడి దగ్గరికి, ఈద్గా దగ్గర నుంచి ఒక రోడ్డు నలభై లక్షలతో నిర్మించడం జరిగింది. అదేవిధంగా గడప గడప ప్రతి డోర్కు తిరిగినప్పుడు వార్డులోని ప్రజలు తమకు కొన్ని సమస్యలు చెప్పారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే ఇరవై లక్షలు శాంక్షన్ చేసి రోడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా వార్డులో దాదాపు ఆరు వందల ముప్పై మందికి వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పింఛన్ ఇస్తున్నాము. అంతేకాకుండా కిడ్నీ పేషెంట్కి కూడా ఇద్దరికి పదివేల పదివేల రూపాయల పింఛన్ మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడంతో వాళ్ళకు కూడా పదివేల రూపాయల పింఛన్ అందుతుంది. అదేవిధంగా వార్డులో వచ్చేసి డెవలప్ మన శిల్ప సేవ సమితి ద్వారా మినరల్ ప్లాంట్ రెండు ఏర్పాటు చేసినాము. ప్రతి సందుకు రోడ్లు వేయించడం జరిగింది. ఇంక ఇది కాదు అభివృద్ధి అనేది మేము అడుగుతున్నాము. ప్రతి ఇంటికి ఇప్పుడు పిల్లల భవిష్యత్తుకు, ఇంతకుముందు పిల్లలను బడికి పంపించాలంటే పెద్ద కార్పొరేట్ బడులకు పోవాలంటే పేద తరగతి పిల్లలు పోయేవాళ్ళు కాదు. ఇప్పుడు మా వార్డులో ఒక స్కూల్ ఉంది, ఎలిమెంటరీ స్కూల్. ఆ స్కూల్ను కూడా నాడు నేడు కింద పది లక్షలతో ఎంత బాత్రూమ్లు కానీ, టైల్స్ కానీ, బోర్డ్స్ కానీ ఇవన్నీ ఏ విధంగా కార్పొరేట్ స్కూళ్ళు వీళ్ళ పిల్లలను పంపిస్తున్నారో అదేవిధంగా గవర్నమెంట్ బడిలో చదివే పిల్లలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మన పిల్లలు కూడా ఆ విధంగా చదవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క బడిని నాడు నేడు విధంగా ఎంతో రూపుదిద్ది అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. సంక్షేమ పథకాలు అర్హత కలిగిన ప్రతి ఒక్క పేదవాడికి అందించడంలో మన నంద్యాల ఎమ్మెల్యే గారు ముందంజలో ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మా వార్డుకు వచ్చేసి ఇన్ని సంక్షేమ పథకాలకు దాదాపుగా ఇరవై ముప్పై కోట్ల దాకా మా వార్డుకు ఒకటే ఖర్చు పెట్టడం జరిగింది. అంటే అభివృద్ధి అనేది చేతుల్లో చూపించడం మన ఎమ్మెల్యే గారు చూపిస్తున్నారు. అదేవిధంగా నంద్యాలకు మెడికల్ కాలేజీ రావడం కానీ, అదేవిధంగా నంద్యాలలో ఉన్నటువంటి ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఒక మాట ఇచ్చారు, నేను అధికారంలో వచ్చినాక నంద్యాలను జిల్లా చేస్తున్నాడు. అదే చేసి చెప్పిన మాట చెప్పిన విధంగా మాట తప్పకుండా మెడమ తిప్పకుండా నంద్యాలను కూడా జిల్లా జిల్లా చేసి ప్రకటించారు. అభివృద్ధి అనేది ప్రత్యక్షంగా కనపడుతుంది. ఇక ప్రతిపక్షాలు అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి ఎక్కడ అంటే వాళ్ళు కళ్ళు పెట్టి చూస్తే అభివృద్ధి ఏ సందులో ఏం జరిగింది, ఏ వార్డు ఏం జరిగినది ప్రతి ఒక్కటి కనపడుతుంది. దాదాపు మా వార్డుకే ముప్పై కోట్ల డబ్బులు వచ్చినాయంటే ప్రజలకు పేదవాడు ఇంతగా ఇంతకాడికి అభివృద్ధి ఏం జరుగుతుంది? ఈవెన్ కరోనా సమయంలో కూడా ప్రజలకు మూడు మనకు వచ్చింది మూడేళ్ళు మూడేళ్ళ పాలనే చేసింది మన ఎమ్మెల్యే గారు. మూడేళ్లలో ఎంత డెవలప్ చేశారో ఒకసారి వాళ్ళు కూడా ఆలోచించాలి. రెండేళ్ళు కరోనాకు మన టైం అయిపోయింది. ఆ కరోనా సమయం కూడా ఎమ్మెల్యే గారు దగ్గరుండి వార్డు వార్డులో మాకు మొబిలైజ్ చేస్తూ, అన్నా ఎవరికన్నా ఏమైనా సమస్య ఉందా, ఎక్కడ వాళ్ళని క్వారంటైన్ పంపించాలా, ఏది ఏ విధంగా అనేది ప్రతి ఒక్క విషయము మాకు తోడ్పాటు చేస్తూ ఎమ్మెల్యే గారు మమ్మల్ని ముందుకు నడిపించారు. అదేవిధంగా రాబోయే కాలంలో జరిగే ఎలక్షన్లకు మా వార్డు ప్రజలు కానీ, అదేవిధంగా మా స్నేహితులు, బంధువులు అంతా మన ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా జ జగన్మోహన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడం ఖాయం. ఇది ప్రజల ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలా. అదేవిధంగా నంద్యాలను ఇంత డెవలప్ చేసిన ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారిని చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మా నలభై రెండో వార్డులో ఉన్నటువంటి అల్ఫుర్ఖాన్ ఈద్గా మసీదులో దాదాపుగా ఆ అక్కడ మన శవాలు చనిపోయిన వాళ్ళని పూడ్చడానికి వర్షాకాలం వస్తే ఎంతో ఇబ్బందిగా ఉండి రోడ్డు అంతా సరిగా లేక మట్టి రోడ్డు పోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి మన ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చి విజిట్ చేసే వల్ల అక్కడ ఉన్నటువంటి మన ముస్లిం సోదరులందరూ కలిసి, అన్న ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది, మాకు ఈ విధంగా ఉంది, రేపు పొద్దున ఎవరైనా చనిపోయడానికి బూడ్చడానికి కూడా ఇబ్బంది ఉంది, వర్షాకాలంలో చాలా ఇబ్బంది అనేది. తక్షణమే ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్న సమస్యను చూసి ఆయన ఎమ్మడే పది లక్షల వరకును శాంక్షన్ చేసి ఇప్పటికీ ఆ రోడ్లు వేయించడం వేయించడం జరిగింది. అంతేకాకుండా వార్డులో ప్రతి అడిగిన సమస్యను మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయిన వెంటనే ఎమ్మెల్యే గారు స్పందిస్తూ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తున్నారు. కాబట్టి మరొకసారి మా వార్డు ప్రజల తరపున, మా తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మళ్ళా ఎమ్మెల్యే గారు కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. మా వార్డులో అభివృద్ధి పనులు ఎమ్మెల్యే గారి ద్వారా జరిగాయి. రోడ్డు రోడ్డు వేయించారు. సాయిబాబా గుడి సాయిబాబా గుడికి వెళ్ళి రోడ్డు వేయించారు. ఇక్కడ సుంకులమ్మ గుడికి వీధి దానిలో అక్కడ కూడా రోడ్డు వేయించారు. చేయూత, ఆసరా అన్ని పథకాలు అందరికీ అందినాయి. ఈద్గాలో రోడ్డు వేయించారు. ఇందుకు గాను ఎమ్మెల్యే గారిని మళ్ళీ గెలిపించుకోవాలని ప్రజలందరూ అంటున్నారు.
నంద్యాల ఓల్డ్ టౌన్ ప్రాంతంలో అభివృద్ధి సంక్షేమం మునుపెన్నడూ లేని విధంగా కుల మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా పేద ప్రజలకు ఆర్థికంగా, సామాజికంగా స్థితిమంతులుగా చేసేందుకు జగనన్న ప్రభుత్వం చేస్తున్న సుపరిపాలన అందరికీ అందించడంతో రానున్న ఎన్నికల్లో జగనన్న మళ్లీ రావాలని, నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవణ గెలవాలని, పేదల మంచిని కోరే పేదల కొరకు పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రంలో విజయం సాధించాలని కోరుకుంటూ వార్డు ప్రజలు, లబ్ధిదారులు మనస్ఫూర్తిగా చెబుతున్న మనసులోని మాటలు.